ఈ టిడిపి సైకోలు సైకోల్ చంద్రబాబు నాయుడు గారి సేడిజంలో భాగస్థులైన సేడిస్టులలో కానీ ఈ టిడిపి సైకోలు కర్రలతో రాళ్లతో దాడి చేసిన ఘటన ఆమె చేసిన తప్పు ఏమిటి అని అడుగుతా ఉన్నా ఆమె చేసిన తప్పు ఏమిటి అని అడుగుతా ఉన్నా ఎందుకు ఆమె మీద ఆమె మీద దాడి చేశారు ఎందుకు దుర్భాషలాడారు ఎందుకు నోటుకొచ్చినట్టు అనరాని మాటలతో ఆమెను తిట్టారు అని అడుగుతా ఉన్నా చంద్రబాబు చేసిన మోసాలను నిలదీస్తూ ఏమైనా అయ్యాన్ని సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను గుర్తు తెచ్చుకుంటూ అనే కార్యక్రమంలో పాల్గొంచుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని ఈ సంవత్సర కాలంలో జరిగిన నష్టం మా ప్రజలకు మాకు మా వాళ్లకు ఇంత నష్టం జరిగింది అని చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమానికి వెళ్తూ ఉన్నాను తప్పేముంది సాయంత్రం ఐదు గంటలకు మొదలైన మొదలైంది ఈ మీద దాడి దారిలో పోతా ఉంటే కారును అడ్డగించినారు ఐదు గంటలకు మొదలైతే ఆరున్నర వరకు ఈ దారి కొనసా కొనసాగింది ఆమె ఆమెను కారులో గుచ్చపెట్టి ఆమెను ఆమె భర్తను కారులో ఉంచి కారులో ఉండగా తిడుతూ కొడుతూ తిడుతూ కొడుతూ కారు అద్దాలను ధ్వంసం చేస్తూ ఆశ్చర్యమేందంటే ఇవన్నీ పోలీసుల సమక్షమైన జరుగుతూ ఉన్నాయి పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఒక బీసీ మహిళ ఆమెకు ఆత్మగౌరవం లేదా ఇంతమంది కలిసి ఇంతమంది సైకోలుగా బిహేవ్ చేసి సేడిస్ట్లుగా బిహేవ్ చేసి ఆమెను తిడుతూ అనరాని మాటలు ఆమెను అంటూ ఆమెను ఆమె భర్తను కారులో ఉన్న ఆమెను కారు అద్దాలు పగలు కొడుతూ పక్కన ఉన్న వాళ్ళను కొడుతూ దారి కాసి కారు ఆపి పోలీసుల సమక్షంలో చేతిలో అధికారులు ఉండరు కదా అని చెప్పి అధికారం ఉంది కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తా ఉన్నారు ఇది సేడిజం కాకపోతే అని అడుగుతా ఉన్నా పైగా ఇంతటి హేయమైన దాడి చేసి సిగ్గు లేకుండా దుర్భాషలాడి ఒక బీసీ మహిళను నా చెల్లి హారికను పట్టుకొని మహానటి అని తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారు సిగ్గుండాలి కదా మీరు తప్పు చేసి అనకూడని మాటలు మీరంటూ కారద్దాలు పగలు కొట్టి దాడి చేసి ఆమెను మహానటి అంటారు నిజంగా మహానటులు సరే అది కూడా చూడండి ఒకసారి వీడియో క్లిప్పింగ్ కూడా ఒకసారి చూడండి ఒకసారి మీకేత పోలీసుల పాత్ర కూడా ಜಿಲ್ಲಾ ಪರಿಷತ್ ಚೇರ್ಮೇನ್ ಅಲ್ಲ ನಿ <laughs> <laughs> ఆశ్చర్యం నిజంగా పోలీసుల దగ్గరుండి పోలీసుల దగ్గర పోలీసుల ఆధ్వర్యంలో వాళ్ళ సమక్షంలో జెడ్పీ చైర్మన్ మహిళ స్థానిక జెడ్పీటీసీ సభ్యురాలు పరిస్థితి అది మళ్ళీ మహానటి అని చెప్పి రివర్స్ ఆమెను అంటారు ఎవరు మహానటులు దాన వీర కర్ణ కన్నా గొప్పగా యాక్టింగ్ చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ ఎక్కడికి వెళ్ళిపోవాలి చంద్రబాబు నాయుడు గారు లైవ్ యాక్షన్ ముందు ఈ ఘటనలో నాగార్జున యాదవ్ అనే మరో జెడ్పీటీసీ బర్తను కూడా కొట్టారు దారుణంగా ఆశ్చర్యం ఏమిటంటే ఇంత దారుణంగా హారికను టీడీపీకి చెందిన సేడిస్టులు దాడి చేసినట్టుగా చాలా స్పష్టంగా వీడియోలు కనిపిస్తూ ఉంటే స్పష్టంగా వీడియోలు కనిపిస్తూ ఉంటే ఇప్పటి వరకు ఎంతమంది మీద కేసులు పెట్టారు ఇప్పటి వరకు ఎంతమందిని అరెస్ట్ చేసినారు ఎవరిని అరెస్ట్ చేయాల కారణం ఏంటంటే ఇల్లే దగ్గరుండి పంపించినారు పై నుంచి ఫోన్లు చేసి చెయ్యండి అని చెప్పి వీళ్ళని ఎందుకంటే ఎనిమిదో తారీఖున పేరుని నాని ఏదో ఒక సినిమా డైలాగుల గురించి ఏదో మాట్లాడాడట పదకొండో తారీఖున ఇది రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత ప్రోగ్రాము జరుగుతూ ఉంది గుడివాడలో చంద్రబాబు నాయుడు గారి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమానికి వీళ్ళు అటెండ్ అవుతున్నారు పథకం బన్నీ దారి గాసి పోక దారిలో ఏం చేస్తూ ఉంటారు అంటే ఎవ కళ్ళ ముందర కనిపిస్తా ఉన్న ఈ వీడియోని పక్కన పెట్టి హారిక భర్త రాముపై తప్పుడు కేసు పెట్టినారు హారిక భర్త రాము తన కారుతో గుద్దాడని మీరే ఇంతకుముందు వీడియోలు చూశారు హారిక అండ్ రాము వెనక సీట్లో కనిపిస్తా ఉన్నారు ముందర సీట్లో కాదు వెనక సీట్లో కూర్చొని ఉండరు వాళ్ళిద్దరు హారిక జెడ్పీ చైర్మన్ అంటే గవర్నమెంట్ కారు అది డ్రైవర్ గవర్నమెంట్ డ్రైవరు గవర్నమెంట్ ఉద్యోగి గవర్నమెంట్ కారు తోలుతా ఉన్నారు గవర్నమెంట్ కారులో గవర్నమెంట్ ఉద్యోగి తోలుతా ఉన్న కారులో వీళ్ళు వెనకాల సీట్లో కూర్చొని ఉన్నారు రాము గుద్దాడు అని చెప్పి కేసు రాము మీద తప్పుడు కేసు ఒక బీసీ మహిళకు మీరు చేస్తా ఉన్న గౌరవం ఇదేనా అంటున్నా మళ్ళీ బీసీల గురించి మాట్లాడుతారు సిగ్గుండాలి ఎడన పోయి దుంకి సావాలి ఇలా అంతా పోయి